80% కబ్జాలు బీఆర్ఎస్ నేతలవే. గతంలో మూసి ప్రక్షాళన చేయాలని చెప్పి ఇప్పుడు గగ్గోల్లా. PCC chief Mahesh Goud BRS election మేనిఫెస్టోలోనే మూసి ప్రక్షాళన లేదా? మూసి పరివాహక ప్రాంతంలో ఒక్క గుడిసె కూడా కూల్చలే. హైడ్రా టార్గెట్ భూ బకాసురులే. నగర అభివృద్ధి అంటే ఫామ్ హౌజ్ల డెవలప్మెంట్. మూసి ప్రక్షాళనతోనే హైదరాబాద్కు పెట్టుబడులు, పేదలకు ఏమాత్రం అన్యాయం జరగకుండా చూస్తామని భరోసా. అన్నా జరా నిన్న పొద్దంతా నిద్రపోయినట్టున్నావే నువ్వు. రంగనాథ్ గారిని కోర్టు వాయించిన వాయించుడుకు పాపం నువ్వు మరి ఎక్కడున్నావో తెలియదు. అన్న మీరు అధ్యక్షుడు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలన్నట్టు మాట్లాడకండి అన్న. మూసి ప్రక్షాళన వాళ్ళు కూడా చేయాలన్నారు. వాళ్ళు 16,000 కోట్ల బడ్జెటే పెట్టుకున్నారు. మీరు ఏంది మొత్తం ఖజానా ఖజానా లూట్ చేద్దామని 1,50,000 కోట్లు అన్నారు. కేవలం 50 కిలోమీటర్ల పరిధి ఉన్న మూసికి 1,50,000 కోట్లు ఎట్లా పెట్టబోతున్నారు? అక్కడెక్కడో థేమ్స్ నదిని సందర్శించడానికి ముఖ్యమంత్రి గారే వేలు, థేమ్స్ నది ఎట్లా క్లీన్ చేసిందని. మరి దానికే 40,000 కోట్లు అయినాయట. అది 300 250 కిలోమీటర్ల పరిధి ఉన్నది. అది ఎట్లా అన్నా మరి మీరు? కాబట్టి పూర్తిగా తెలుసుకోండి అన్న. మూసి పరివాహక ప్రాంతం శుద్ధి ఎత్తనాడు పెట్టుబడులు వస్తాయట. ఏందన్నా అలా ఆ లోపల కట్టిస్తారా మూసి నదిలో ఏమన్నా? సాఫ్ట్వేర్ ఆఫీసులు కావచ్చు, మీరు ఇస్తున్న డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, లేకపోతే మీరు చెప్పిన ఇంటర్నేషనల్ హై స్కూళ్ళు కావచ్చు, మీరు చెప్తున్న ఇంటర్నేషనల్ హాస్పిటల్ అన్నీ మూసి నదిలో కడతారా? ఈ అసలు ఏందన్నా మీ తెలివి నాకు అర్థమైతలేదు. ఇటువంటి వాళ్ళంతా పాడుబడి BJP లో ఉంటారు అనుకుంటే కాంగ్రెస్లో కూడా మోపాయిన్లు. మూసి శుద్ధి చేస్తే పెట్టుబడులు ఎందుకు వస్తాయి అర్థమైతలేదు. అసలు కరెంటు బాగుండాలి, నీరు బాగుండాలి, ఇలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉంటే పెట్టుబడులు వస్తాయి. రోజు ఒక రపరపేనా ఇక్కడ. రైతులది ఒక రోజు రపరపాయ, మొన్నటిదాకా ఇక్కడ ఆక్రమించిందని రపరపాయ, ఇప్పుడు మూసిన దగ్గర రపరపాయ. రోజుకో రపరప పెట్టుకుంటుంటే ఎవడత్తడన్న చూసి. మళ్ళీ పైగా రోజుకొక హత్య జరుగుతుంది హైదరాబాద్లో, రోజుకొక రేపు జరుగుతుంది హైదరాబాద్లో. శాంతి భద్రతలే లేకుండా అయిపోయాయి హైదరాబాద్లో. ఎవడత్తరే పెట్టుబడులు పెట్టడానికి? మూసి నది క్లీన్ చేస్తే పెట్టుబడులు వస్తాయి అన్న ఒకే ఒక్క తెలివికల్లో నువ్వే అన్న. ఏమోనిగా నువ్వు మళ్ళీ పోయి పోయి మా బీసీ బిడ్డవైనవు, అట్లా సిగ్గు అనిపిస్తుంది. కబ్జాలు బీఆర్ఎస్ నేతలు అంటారు కదా. ఒక పని చేద్దామన్నా, 90 నుండి తీసుకుందాం, ఎందుకంటే 90లో కాంగ్రెస్ ఉన్నది. 90 నుండి ఇప్పుడు 2024 వరకు తీసుకుందాం. ఏ సర్కార్లో ఎంతెంత భూమి కబ్జా అయింది, ఎన్నెన్ని కబ్జాలు అయినాయి ఈ హైదరాబాద్లో లీస్టు తీస్తే అయిపోయా. ఏమున్నదే 34 సంవత్సరాలు అంతా కొడితే 34 సంవత్సరాల లీస్టు దొరకదా? దొరుకుతారు ఒకసారి ముందటేసుకోరు.
ఎక్కువగా బాధితులంతా ఇప్పుడు నాలాల మీద కట్టుకున్న వాళ్ళు కావచ్చు, మూసీ నది పక్కన కట్టుకున్న వాళ్ళు కావచ్చు, చాలా మంది 100కు 90% మంది అదే కాంగ్రెస్, అదే టీడీపీ ఈ పాలనలోనే. ఈ 10 సంవత్సరాలలో ఏమైనా జరిగినాయి ఉంటే కేసీఆర్ 111 జీవో ఎత్తేసింది కదా, గా ఎత్తేసినాక కొందరు కట్టుకుంటే కట్టుకోవచ్చు. అట్లా కూడా మొత్తం ఏం జరగలే అనం. కేసీఆర్ ఏం చేసినాడంటే చట్టబద్ధత ఇచ్చేసింది. ఇక ఆ పరివాహక ప్రాంతంలో ఉన్న వాళ్ళను ఎందుకు తిప్పల పెట్టుడు, ఒక్కొక్కడు 40 సంవత్సరాల నుండి ఉన్నాడు కదా అని కట్టుకోర్రా భయ్ అన్నాడు. అదొక మానవత్వం. 40 సంవత్సరాల నుండి ఒక దగ్గర ఉంటే పెద్ద మనసుతో కట్టుకోర్రి అన్నాడు ఆయన. అది కబ్జాలు కాలే, ఆల్రెడీ ఉన్న వాళ్ళకే ఇచ్చిండ్రు 41 జీవో ఎత్తేసి, అంతే.